అలాగే గురుగారు, ఈ మంత్లోనే చాలామంది మంగళ గౌరీ వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు. మరి దాని విధానం ఏ విధంగా ఉంటుంది? అసలు ఏ విధంగా ప్రారంభించాలంటారు?
దాదాపుగా ఒకటేంటంటే దాదాపుగా వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తున్నారో సేమ్ మంగళగౌరి వ్రతం. అయితే వరలక్ష్మి వ్రతం సంవత్సరంలో ఒకటేసారి, అంటే నెలలో శ్రావణ మాత్రం ఒకటేసారి. అయితే మిగతా మాత్రం మంగళగౌరి వ్రతం మాత్రం ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు మీరు తప్పకుండా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాల్సిందే. అయితే మంగళగౌరి వ్రతాన్ని ఈ పెళ్ళైన 5 సంవత్సరాల వరకు చేస్తారు, ఆ తర్వాత చేయరు, దాన్ని జీవితాంతం ఉండదు. కానీ వరలక్ష్మి వ్రతం జీవన పర్యంతం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం మనం తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని చేయాల్సిందే. కాబట్టి సేమ్ వరలక్ష్మి వ్రతం లాగానే మంగళ వ్రతం ఉంటుంది. ఇక్కడ కొన్ని మార్పులు, ఆడవాళ్ళు కొన్ని మార్పులు అంటే జ్యోతులు, మంగళ వ్రతాల్లో ఉన్నటువంటి జ్యోతులు మాత్రం డైరెక్ట్గా మింగేస్తారు కొంతమంది. తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా చాలామంది వెలుగుతున్న జ్యోతిని మింగేస్తారు.
ఓకే.
వాళ్ళు 9 జ్యోతులు 11 జ్యోతులు పెడతారు.
ఓ.
ఆ జ్యోతులు పెట్టి జ్యోతుల మీద ఒక కత్తి పెట్టి కాటుక తీస్తారు. ఆ కాటుక కళ్ళు పెట్టుకుంటారు. అది చాలా విశేషం. అంటే కంటి జబ్బులు రాకుండా చేస్తున్న విషయం, మంగళారతులు పడుతుంటారు. ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి ఉత్సాహవంతమైనవి, మంచి సంతానాన్ని పొందడానికి, దీర్ఘ సుమంగళ యోగానికి. కాబట్టి మొదటి 5 సంవత్సరాలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవడం, వరలక్ష్మి వ్రతం మాత్రం ప్రతి సంవత్సరం చేసుకునే ఆనవాయితీ ఉంది. ఇది వరలక్ష్మి వ్రతం ఎలా ఉంటుందో సేమ్ అదే కలశం. అయితే ఇక్కడ వరలక్ష్మి వ్రతంలాగా అమ్మవారిని అలంకారం చేయరు, ఎందుకంటే ప్రతివారం చేస్తే సాధ్యం కాదు కదా. కాబట్టి కలశంలో మాత్రమే అమ్మవారిని ఆవాహన చేసి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు.
అవును.
అక్కడ కూడా అంతే, చిత్రాన్నము అనేక రకాలు. ఇక్కడ తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని అమ్మవారికి పులు పదార్థాలు నైవేద్యం పెట్టాలి. మంగళ వ్రతంలో ఖచ్చితంగా పెట్టాలి.